సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. విప్రరతుల ముత్తైదువుల పిలవరమ్మా, మన ముద్దుల తల్లి సాముర్తలాడెనమ్మా. విప్రరతుల ముత్తైదువుల పిలవరమ్మా, మన ముద్దుల తల్లి సాముర్తలాడెనమ్మా. సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. ఫలహారములను తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరువరమ్మా. ఫలహారములను తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరువరమ్మా. సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సముర్తలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సముర్తలాడెనమ్మా. పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మా. పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా.
సువ్వియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా, మన చిట్టి తల్లి సాముర్తలాడెనమ్మా.